బోర్డుకి అడ్డమవుతున్నావు.
కొద్దిసేపు ఆగు, ఈడ సార్ ప్రోగ్రామ్ నడుస్తుంది, నేను చెప్తా. అవునా, రెండు సెట్ల మెసేజ్ టైప్ చేయండి. ఏం కదా, సెల్లో మెసేజ్ టైప్ చేసేది ఉండే, ఏమేమి ఉన్నాయి ఏం కదా అని. సరే, ఇమ్మీడియట్గా అయితే బాడీని షిఫ్ట్ అయిపోయింది వనపర్తికి. డ్రైవర్ ఎవరినైనా గ్రామ పంచాయతీలో ఎక్కించి బండి స్టార్ట్ చేయండి.
సార్కి ఇష్టమైంది.
పంపించండి పంపించండి, సరేనా?
మనకు కాదు.
పళ్ళు
అంకుల్ అంకుల్ ఓ రామచంద్ర అంకుల్, అది మనకు కాదు.
సరే సరే సరేలే, అదే అదే షిఫ్ట్ చేయండి, షిఫ్ట్ చేయండి, ఏం కాదు కదా. ఓకేనా?
రైతు బంధు కూడా ఆల్రెడీ నిన్ననే ఎకరం ఉన్న వాళ్ళకి పడ్డది. వచ్చేటువంటి వరుసగా 15 రోజుల నెల లోపల అందరికీ ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా అందరికీ ఈ ఆరోగ్య యొక్క రైతు భరోసా అందరి ఖాతాలో పడుతుంది, పడేటువంటి ఏర్పాటు జరుగుతుంది. సరే, ఇది కాకుండా ఇప్పుడు ఇండ్లకు సంబంధించి కూడా 3,000 ఇండ్లు వచ్చినాయి. నేను మొన్న శాస్త్రంగానే ఒకరోజు ఆ రోజున 26వ తరగతి జెండా వందన రోజు మొట్టమొదటిగా ఆ పసుపులలో ప్రారంభం చేసిన ఆ గ్రామాల ఇల్లు ఇచ్చేది నేను స్వయంగా చూసిన. ఇల్లులు తిరిగి నేను సెలెక్ట్ చేసిన. అక్కడ గ్రామాల లిస్టులు ఏది ఇచ్చినా ఏదో అంటే పైరవీలకు అవకాశం లేకుండా, లేని వాళ్ళకి ఇవ్వకుండా ఉన్నోళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితి జరగకుండా ఏళ్ళు ఇస్తారైనా ఆ మొత్తం తీసుకొని ఇల్లు తిరిగి చూసి అక్కడ ఇవ్వడం. అట్లాగే మీ అన్ని గ్రామాలకు కూడా వస్తాం, అన్ని గ్రామాలకు వస్తాం. మీ దగ్గర ఉన్నటువంటి లిస్టు తీసుకుంటాం. మీరు మేము అందరం కలిసి గ్రామాలకు పోతాం, ఇల్లు తిరుగుతాం. ఎవరు కూడా ఏలు పెట్టి చూసే పరిస్థితి రాకుండా పేదవాళ్ళకు ఎవరు కూడా ఎవరికి ఒక రూపాయలు లంచం ఇవ్వాల్సిన అవసరం లేకుండా, పైరవీలు చేయాల్సిన అవసరం లేకుండా ఆ పేదవాళ్ళకు కూడా ఇచ్చేటువంటి ఇల్లు ఇచ్చే ఏర్పాటు చేస్తాం. 3,000 ఇల్లు అంటే సుమారుగా 175 కోట్ల రూపాయలు ఒక ఇల్లు, ఒక ఇంటికి సంబంధించి 5 లక్షల రూపాయలు చొప్పున. ఇట్లా చెప్పినటువంటి ప్రతి కార్యక్రమం కూడా చేసి ఏర్పాటు చేస్తాం. ఈ మధ్య కాలంలో మళ్ళీ ఒక 20 కోట్ల రూపాయలు బీటీ రోడ్సు, మరో 20 కోట్ల రూపాయలు బీటీ రెన్యువల్ రోడ్సు, అది కాకుండా మరో 20 కోట్ల రూపాయలు ఎస్సీ వాడలలో ఎస్సీ కాంపౌండ్ కింద రోడ్స్ కావచ్చు, సైడ్ లైన్స్ కావచ్చు. ఇది కాకుండా మళ్ళీ ఎన్ఆర్ఐఎస్ కింద 20 కోట్ల రూపాయలు, ఇది కాకుండా ఇక్కడే జడ్ప్రోలో ఒక 150 కోట్ల రూపాయలతోటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటే అన్ని కులకు సంబంధించి ఇక్కడ జడ్పోలోనే 150 కోట్ల రూపాయలతోటి ఒక గొప్ప అంటే మొత్తం కాలేజీ వాతావరణ పద్ధతిలో అన్ని వసతులతోటి ప్రైవేటు కార్పొరేట్ల కంటే మించి ధీటుగా ఉండే విధంగా అన్ని వసతులతోటి ఒక పెద్ద నిర్మాణం చేసే ఏర్పాటు చేస్తాం. సో ఇట్లా అంటే ఎన్ని ఇబ్బందులు ఎన్ని ఒడిదుడుకున్నా కూడా ఒక్కొక్కటి కూడా అధిగమించేట్టు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ రోజున ఈ ప్రతిపక్ష పార్టీలు అందరూ కూడా ఇది జీర్ణించుకోలేక మేము చేయలేని పని వాళ్ళు చేసిండ్రు. కులగణన కావచ్చు, ఏబీసీ వర్గం కావచ్చు, ఇలా ఇలా రుణమాఫీ కావచ్చు, రకరకాల. సరే ఇంకా చేయాలని ఉంది, ఉన్నా కూడా పిండి కుదురుతున్నట్టుగా ఈ నిబంధనలు కూడా ఇప్పుడు చేయడం జరిగింది. ఇంకా ఇది మొదటి సంవత్సరమే, ఇంకా చేసేది చాలా ఉంది. వీళ్ళ కాడికి అన్నీ ఒక్కొక్కటి కూడా అమలు చేసుకుంటూ వచ్చేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరు కూడా ఆ మైకంలో పడదు. ఎవరైతే ఈ సోషల్ మీడియా పెట్టుకొని మాట్లాడుతూ ఉంటారు, నిన్న కూడా చూసిండ్రు. ఒకవైపున జూరాలకు నీళ్లు లేవని నేను 5 మంది ఎమ్మెల్యేలు తీసుకొని కర్ణాటక పోయి, అక్కడ కర్ణాటకలో మా మంత్రి ఇంకో సహచర మంత్రి ఉండే శ్రీబాబు పోయి కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యను కలిసి, ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ కలిసి, మైనర్ ఇరిగేషన్ మంత్రి బోసరాజు కలిసి వాళ్ళకి విన్నపాలు ఇచ్చి మాకు 5 టీఎంసీలు నీళ్లు ఇవ్వండి, ఈ యొక్క ఉన్నటువంటి పంటలు ఎండిపోతున్న నీళ్ళు అర్జెంట్ కావాలనుకుంటే వాళ్ళు మాట్లాడి ఒప్పించి రావడం జరిగింది. మేము ఒప్పించి చేసి మేము వస్తే పొద్దున రాగానే చూస్తే ఆ సోషల్ మీడియాలో వాట్సాప్లో ఎవడో పనికి వాళ్ళు ఆర్టీవీలో వాడు అంటే ఉల్టా పల్టా, అంటే ఎంత దుర్మార్గంగా.
అవునవును,
నేను అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చూసా, ఇది నవ్వాలన్నా ఏడవాలన్నా అంటే అంటే ఏ విధంగా ఈ ప్రభుత్వాన్ని ఆవాస పాలు చేయాలా, ఏ విధంగా ఇబ్బందులు పెట్టాలి అనేటువంటి దుర్బుద్ధితోటి ఇంతకుముందు చెప్తే కొల్లాపురం మీటింగ్లో నేను ఆ ముఖ్యమంత్రి గారు చూస్తే అన్నా దీని వెనుక ఈ టీవీకి డబ్బులు వారు చేసేంత రేవంత్ రెడ్డి మన హర్షవర్ధన్ సారీ హరీష్ రావు డబ్బులు పెట్టి పోయి వాళ్ళు పోషించే కార్యక్రమం చేస్తారు.
బటగాల్చి మీద వేస్తున్నారు సార్. ఇంకా హరీష్.
ఇట్లా తప్పుడు రాత రాసిస్తూ ఉంటారు. మనం దీన్ని ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు, మనం ఖండించాల్సిన అవసరం లేదు చెప్పి మాట్లాడారు. అంటే ఇంత దుర్మార్గంగా ఇట్లా బట్టగాల్చి మీద కార్యక్రమం చేస్తూ ఉంటారు, అంటే జీర్ణించుకోలేక. సో వాళ్ళు ఎన్ని గిమ్మిక్కులు చేసినా ఏం చేసినా మళ్ళీ తిరిగి వచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల రిజల్ట్ చూసారు, ఆ తర్వాత పార్లమెంట్లో మొత్తం ఊడ్చుకోపోయింది, పార్లమెంట్లో ఒక సీటు రాలా. రేపు స్థానిక సంస్థ ఎన్నికలు కూడా అదే పరిస్థితి ఉంటుంది. ఎవరెన్ని మాట్లాడినా వాళ్ళు ఎన్ని ఎత్తులు జిత్తులు వేసినా. సో కాబట్టి ఇది వాస్తవాలు. ఈ తప్పుడు రాతలకు తప్పుడు వాళ్ళకు ఎవరు మోసపోవద్దని తప్పకుండా కొల్లాపూర్ నియోజకవర్గం కూడా సరే ఈ యొక్క వాటర్ సంబంధించి ఎప్పుడెప్పుడో నేనున్నప్పుడు మంజూరు చేసినటువంటి సింగోటం టు గోపల్దినే 6 ఏళ్ళు అయితే కాలే కదా.
కాలేదు సార్.
ఇప్పుడు దాన్ని పూర్తి చేసి ఏర్పాటు చేస్తారు. ఖచ్చితంగా ఒక సంవత్సరం పూర్తి చేసి నెక్స్ట్ ఇయర్కు మనకు వాటర్ వచ్చే పద్ధతి తీసుకొస్తాం. ఓకేనా? Thank you.